హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో మిల్ మేకర్ కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీని చాలా త్వరగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మిల్ మేకర్ కూరని చేయడానికి ముందుగా ఒక గిన్నెలో నీళ్ళని వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 కప్పుల మిల్ మేకర్ని వేసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. మేకర్ చల్లారేలోపు గ్రేవీని ప్రిపేర్ చేసుకుందాం. గ్రేవీ కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత చిన్న దాల్చిన చెక్క, 2 లవంగాలు, 4-5 మిరియాలు వేసుకొని వేయించుకోండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసి వేసుకోండి. ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత 2 టమాటాలను కూడా ముక్కలు చేసి వేసుకోండి. ఈ విధంగా టమాటోలు ఆనియన్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకోండి. చూడండి, ఇక్కడ మిల్ మేకర్ మనకి చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా వాటర్ని అంతా పిండేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల కారం, రుచికి తగినట్టుగా ఉప్పు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే సగం కప్పు పెరుగుని వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా ఉప్పు కారం అంతా మిల్ మేకర్కి పట్టేలాగా మంచిగా కలుపుకోండి. ఇప్పుడు చల్లారిన ఆనియన్ టమాటోని మిక్సీ పట్టుకొని పేస్ట్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోండి. జీలకర్ర కొద్దిగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకున్న ఆనియన్ టమాటో పేస్ట్ని వేసుకోండి. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ధనియాల పొడిని వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసుకొని కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో నీళ్లు పిండేసిన మిల్ మేకర్ని కూడా వేసుకొని కలుపుకోండి. అలాగే 2 చిన్న గ్లాస్ వాటర్ని వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించుకోవాలి. మీరు రైస్తో తినేటప్పుడు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. కొంచెం డ్రైగా రోటీలోకి తినాలి అనుకునే వాళ్ళు ఇంకొక 5 మినిట్స్ ఉడికించుకోండి. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోతుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. రెసిపీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.